ఇప్పుడు అందిన మరో ఘోర బస్సు ప్రమాదం. ఆర్టీసీ బస్సుకు మరో ప్రమాదం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో ఘోర రోడ్డు ప్రమాదం. ఈ మధ్య కాలంలో వరుస రోడ్డు ప్రమాదాలు అయితే కనుక జరుగుతూనే ఉన్నాయి. గత ఇరవై నాలుగు గంటల్లోనే ఇంచుమించు ఐదుకు పైగానే రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఇక ఇప్పుడు చూస్తే కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం రేణికుంట గ్రామ రాజీవ్ రహదారిపై మంగళవారం నాడు జరిగిన రోడ్డు ప్రమాదంలో పదహారు మందికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాలు చూస్తే హైదరాబాద్ నుంచి కరీంనగర్ వైపు వస్తున్న మెట్పల్లి డిపోకు చెందినటువంటి ఆర్టీసీ బస్సు రేణికుంట శివారులోకి రాగానే ధాన్యం లోడుతో వెళుతున్న ట్రాక్టర్ను వెనుక నుంచి ఢీకొట్టింది. ఇక్కడ బస్సే ట్రాక్టర్ను అయితే కనుక ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదంలో ట్రాక్టర్ డ్రైవర్తో పాటు బస్సులో ప్రయాణిస్తున్న పదిహేను మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. నిన్నటి రోజున చూసుకున్నట్లయితే కనుక ఆర్టీసీ బస్సును టిప్పర్ అయితే ఢీకొట్టింది. అందులో చాలా మంది మరణించారు. అసలు పరిస్థితి అత్యంత దారుణం అది. ఈసారి ఏంటంటే ఈరోజు ఆర్టీసీ బస్సు ట్రాక్టర్ని ఢీకొట్టింది. ఇప్పటికీ పదహారు మందికి పైగా తీవ్ర గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న వెంటనే ఎల్ఎండి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని స్థానికుల సహాయంతో క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కరీంనగర్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం ట్రాఫిక్ని క్లియర్ చేశారు. బస్సు డ్రైవర్ నిద్రమత్తులో ఉండడం వల్లే ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. కాగా ధాన్యం లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ను బస్సు ఢీకొనడంతో ట్రాక్టర్లో ఉన్న ధాన్యం బస్తాలన్నీ కూడా రహదారిపై చల్లా చెదురుగా పడిపోయాయి. అదృష్టవశాత్తు ఇందులో పెద్ద ప్రమాదం కాదు. కేవలం పదహారు మందికి దగ్గరగా గాయాలతో అయితే కనుక ఆల్మోస్ట్గా బయటపడడం జరిగింది.